ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయి. ఇక రాజకీయ క్రీడ ప్రారంభం కాబోతుంది. వచ్చే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కింగ్ మేకర్ కాబోతున్నారు. దాదాపుగా ఎన్డీఏ కూటమి కలవటానికి జనసేన అధినేత చాలా ప్రయత్నాలు చేస్తేనే ఈ స్థాయికి వచ్చారు వాళ్ళు. అంటే బీజేపీని ఒప్పించి నారా చంద్రబాబు నాయుడుతో చర్చలు జరిపి ఎన్డీఏ కూటమిగా కలవటానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎంతో కృషి చేశారంటే అది వాస్తవం. ఇదే విధంగా ఆయన పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా మొదటగా పోటీ చేయకుండా బయట నుంచి మద్దతు ఇచ్చి ప్రచారం చేశారు. తర్వాత ఎన్నికల్లో కమ్యూనిస్టులతో కలిశారు, ఓటమి చెందారు. తాను పోటీ చేసి రెండు చోట్ల ఓటమి చెందారు. అయితే ఈసారి తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు కలిసి ముందుకు నడిచారు కాబట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటుతో ముందుకు సాగి ప్రభుత్వం చేస్తున్న అవినీతి కార్యకలాపాల మీద ధ్వజమెత్తిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాజకీయంగా మంచి మైలేజీ సంపాదించారంటే ఆశ్చర్యం కలక్క మాందు. అంటే గతం కన్నా ఆయన పరిపక్వత చెందిన రాజకీయ నేతగా ఎదుగుతున్నారు. జాతీయ స్థాయి రాజకీయాల్లో కూడా ఆయన పాత్ర పోషిస్తారని చెప్తున్నారు. ప్రధానమంత్రి మోడీ దగ్గర కూడా మంచి మార్కులు కొట్టేశారు పవన్ కళ్యాణ్. ఏదైనా సరే రాష్ట్రంలో ఎదుగుతున్న రాజకీయ నాయకుల్లో పవన్ కళ్యాణ్ ఒకటిగా ముందుకు సాగుతున్నారు. ఏదైనా పవన్ కళ్యాణ్కి ఆంధ్రప్రదేశ్లో మంచి భవిష్యత్తు రాజకీయంలో ఉందని చెప్పుకోవచ్చు. చూద్దాం వచ్చే రాజకీయం వచ్చే రోజుల్లో ఆయన రాజకీయం ఎలా ముందుకు సాగుతుందో వేచి చూద్దాం.